గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జై శ్రీరామ్. మొన్న 4 రోజుల క్రితము అయోధ్య దేవాలయము ప్రధాన అర్చక స్వామి పరమ భాగవతోత్తములు అపర రామభక్తులు శ్రీమాన్ సత్యేంద్రదాస్ మహారాజు వారు దేహాంతులయ్యారు, వైకుంఠవాసానికి వెళ్ళారు. వారికి శ్రద్ధాంజలి ఘటిస్తూ నమస్కరిస్తూ Govinda Seva channel community post కూడా పెట్టాను నేను. దానిలో చాలామంది నన్ను కామెంట్ సెక్షన్లో అడిగారు. ఆ కమ్యూనిటీ పోస్ట్లో వారిని ఎందుకు సరయు నదిలో పడేశారు, దహనమో ఖననమో చెయ్యాలి కదా, అలా నీళ్ళల్లో పడేసి నీటిని దూషితం చేయడం కదా, ఎందుకు ఆ విధంగా చేయడము అని చాలామంది కామెంట్ సెక్షన్లో అడిగారు. దాని గురించి కొన్ని విషయాలు చెప్పాలనుకుంటున్నానండి నేను. మన శరీరము పాంచభౌతికమైనది, అవునా కదా? పంచభూతాలతోటి శరీర నిర్మాణం జరుగుతుంది. మనం ఉండే ప్రకృతిలో కూడా పంచభూతాలు ఉన్నాయి. అంటే పాంచభౌతికమైన శరీరంతో పంచభూతాల మధ్యలో మనం జీవనం మనుగడ సాగిస్తూ ఉన్నాం. ఈ శరీరము వదిలిపెట్టేసిన తర్వాత, అంటే దేహాంతులమైన తర్వాత శరీరాన్ని కూడా ఈ పంచభూతాల్లోనే కలిపేయాలి అనేది మన సనాతన ధర్మంలో ఉన్న విషయం. ఏ పంచభూతాల వల్ల శరీరం ఏర్పడిందో, ఏ పంచభూతాల మధ్యలో ప్రాణి మనుగడ సాగుతుందో, ఏర్పడిన ఈ శరీరం వదిలేసిన తర్వాత ఆ పంచభూతాల్లోనే కలిసిపోవాలి. ఆత్మ పుణ్య పాపకర్మలను తీసుకొని ఎక్కడికి వెళ్ళాలో అక్కడికి వెళుతుంది. పంచభూతాల్లో ఏమున్నాయి మరి? భూమి, ఆకాశము, వాయువు, నీరు, అగ్ని, 5 ఉన్నాయి కదా. వీటిలో దేంట్లో వేసినా కూడా అన్నిట్లో కలిసిపోయినట్లే. మన దక్షిణ భారతదేశంలో ప్రధానంగా మనం ఏం చూస్తామంటే దహనం చేయడము లేదా పూడ్చిపెట్టడం చూస్తాం. అంటే అగ్నికి ఆహుతి చేయటం ఒకటి, లేదా భూమిలో కలిపేయడం ఒకటి. అగ్నికి ఆహుతి చేసేస్తే అయిపోతుంది, మొత్తం బూడిద అయిపోతుంది, శరీరం కంప్లీట్గా కూడా దహనం అయిపోతుంది. తర్వాత అస్థి సేకరించుకుంటారు, అస్థి తీసుకెళ్ళి నదుల్లో కలుపుతారు హిందువులు, అవునా కదా అండి? ఖచ్చితంగా అస్థి తీసుకెళ్ళేసేసి ఎముకలు తీసుకెళ్ళైనా సరే నీళ్ళల్లో వాటర్లో కలుపుతారా లేదా? అలాగే భూమిలో ఖననం చేస్తారు. మరి ఖననం చేసిన తర్వాత భూమి లోపల ఉండే రకరకాల పురుగులు, క్రిమి కీటకాదులకి ఈ పాంచభౌతికమైన శరీరం ఆహారం అవుతుంది. ఖననం చేసిన కొద్ది నెలల తర్వాత లాగా తీసి చూస్తే లోపల శరీరం ఉండదు, అస్థి అంటే ఎముకల అస్థి పంజరం మాత్రమే మిగిలి ఉంటుంది. శరీరం ఏమవుతుంది అంటే అది అలా అలా భూమిలో డిస్ట్రాయ్ అయిపోతుంది. పురుగులు, క్రిమి కీటకాలు మొత్తం తినేస్తే వాటికి ఆహారం అయిపోతుంది, అస్థి మిగులుతుంది. రెండు మనం దక్షిణ భారతదేశంలో ఎక్కువగా చూసే ఆచారాలు. అలాగే శరీరాన్ని భూమిలో కలిపినట్లుగానే జలంలో కలిపే ఆచారం కూడా ఉంది. ఈ ఆచారం ఎక్కువగా మనము కాశీ, మధుర, అయోధ్య, ప్రయాగ అంటే ఇప్పుడు కుంభమేళా జరుగుతుంది, త్రివేణి సంగమము, అటువైపును చూస్తాం. ఎందుకంటే అటువైపున గంగా, యమున, ప్రయాగ ఇత్యాది నదులు రాష్ట్రాల్లో ప్రవహిస్తూ ఉంటాయి. గంగా నది 5 రాష్ట్రాల్లో ప్రవహిస్తుంది. వాళ్ళకి నదులతోటి మొదటి నుండి కూడా అనుబంధం ఎక్కువ. ఇంకా చెప్పాలంటే దక్షిణ భారతీయుల కంటే కూడా ఉత్తర భారతీయులకి నదులతో మొదటి నుండి అనుబంధము, భక్తి ఎక్కువ. నదులకి విశేషంగా సంధ్యాహారతులు ఇస్తూ ఉంటారు. మీరు చూడండి, కాశీలో కానీ, హరిద్వార్లో, రిషికేశ్లో, ప్రయాగరాజ్లో, అలాగే గంగోత్రి, యమునోత్రి ఇత్యాది ప్రదేశాల్లో, పంచ ప్రయాగల్లో మీకు ఎక్కడ చూడండి, సాయంత్రం వేళ చిన్న నదిపాయ ఉన్నా కూడా ప్లేస్లో అర్చక స్వాములు పెద్ద పెద్ద హారతి, ఆ స్టాండ్ కూడా మనం మోయలేము, అంత పెద్ద పెద్ద హారతులు తీసుకొని నదులకు విశేషంగా హారతి పాడుతూ హారతులు ఇస్తారు. ఆ సమయంలో చుట్టుపక్కల వాళ్ళు కానివ్వండి, వచ్చిన యాత్రికులు, భక్తి బృందము చాలా భక్తి శ్రద్ధలతో ఆ నదీమ తల్లులకి నమస్కరిస్తూ నిలబడతారు అనమాట. ఏ నది ఒడ్డున వీళ్ళు పెరిగారో జీవితాంతము ప్రతి పవిత్ర తిథిలోనూ కుదిరితే ప్రతి వేళ కూడా ఏ నదిలో వీళ్ళు స్నానం చేసి, ఏ నదిలో వీళ్ళు సేదతీరి, ఏ నదిని వీళ్ళు అమ్మా మాతా అని పిలిచారో శరీరం వదిలేసిన తర్వాత ఆ అమ్మ వడిలోకే, ఆ నదిలోకే వెళ్ళిపోవాలని వాళ్ళు కోరుకుంటారు. కాబట్టి కాశీ లాంటి ప్రదేశాలలో ఆ చుట్టుపక్కల ఎవరు శరీరం వదిలేసినా సరే నిన్న మొన్నటి వరకు కూడా కాస్త బరువైనది రాయి కానీ ఇంకేదైనా కూడా శరీరానికి చుట్టి తీసుకెళ్లి నది లోపల విడిచిపెట్టేవాళ్ళు. చాలా కాలం క్రితం వరకు కూడా కాశీలో గంగా భాగీరథి శవాలతోటి ఎక్కువ కనపడుతుంది. అంటే ఎవరైనా మన స్నానానికి వెళ్ళమనుకోండి, మన పక్కన శవం కూడా వెళుతూ ఉంటుంది అనమాట, తేలుకుంటూ. అలాంటి పరిస్థితులు కొద్ది సంవత్సరాల క్రితం వరకు కూడా జనాలకి ప్రతిరోజు అనుభవమే. తర్వాత గంగ దూషితమవుతుంది అనే ఉద్దేశంతో గంగని శుభ్రం చేయాలి అని ఇప్పుడు కాస్త ఈ కాశీ విశ్వనాథ దేవాలయానికి అనుబంధంగా అక్కడ ఉన్న నది వరకు కూడా ఈ విధంగా డైరెక్ట్గా నదిలో వెళ్ళడానికి వీల్లేదు అని రూల్ తీసుకొచ్చారు. ఆ తర్వాత అక్కడ సత్యహరిశ్చంద్ర ఘాట్, అలాగే మణికర్ణిక ఘాట్లో శరీరాలను దహనం చేస్తున్నారు. కానీ కాశీ చుట్టుపక్కల గంగ ఎంతవరకు ప్రవహిస్తుందో అక్కడ ఇప్పటికి కూడా శరీరాలను గంగలో విసర్జిస్తూనే ఉంటారు. అలాగే యమునలో కూడా మధురా, బృందావనం ప్రాంతాల్లో యమున ఎక్కడ ప్రవహిస్తుందో యమునలో కూడా శరీరాలను వేసే ఆచారం ఉంది. అలాగే అయోధ్యలో ఉన్న పవిత్ర సరయూ నదిలో కూడా రామభక్తుల శరీరాలను వేసే ఆచారం ఉంది. ప్రయాగరాజ్ త్రివేణి సంగమంలో కూడా శరీరాలను తీసుకొచ్చి వేసే ఆచారం ఉంది. అయితే చాలా మందికి ఇప్పుడు వస్తున్న ప్రశ్న ఏమిటంటే, దీనిలో ఈ విధంగా నదిలో నీళ్ళలో శరీరాలను పడేయడం వల్ల నీళ్లు దూషితం అవ్వవా? ఆ నీళ్ళనే కదా అందరూ స్నానం చేస్తారు, తాగుతారు, తల మీద చల్లుకుంటారు, డబ్బాలో పట్టుకొని ఇంటికి తీసుకొచ్చేసేసి ఇంట్లో ఉన్న మూర్తులకి, దేవాలయాల్లో మూర్తులకి అభిషేకాలు చేస్తారు. కుంభాభిషేకాలు చేసేటప్పుడు రకరకాల నదుల్లో నుండి, సముద్రాల్లో నుండి జలాలు తీసుకొస్తారు. ఈ విధంగా నీళ్ళల్లో శవాలను పడేస్తే దూషితమవ్వవా నీరు అనేది చాలా మందిలో ఉన్న సందేహం. ఎప్పుడైనా కూడా ఒకసారి మీరు నదిలో శరీరాలను కలిపే వీడియోస్ చూడండి. హిందీలో మీకు అలాంటి వీడియోస్ కనపడతాయి, మీరు వెతకాలే కానీ ఖచ్చితంగా యూట్యూబ్లో దొరుకుతాయి.
నదిలో శరీరాలను వేసేటప్పుడు పడవిలో నది బాగా లోపల వైపుకి ఎక్కడ ఉధృతంగా నీరు ప్రవహిస్తూ ఉంటుందో అక్కడ వరకు తీసుకువెళ్ళి, అంటే మామూలుగా స్నానానికి వచ్చేవాళ్ళు, నీరు తాగడానికి వచ్చేవాళ్ళు, నీళ్లు పట్టుకోవడానికి వచ్చేవాళ్ళు అంత దూరం రాలేరు. పడవలో చాలా 1 కిలోమీటర్ అట్ట చాలా లోపలికి తీసుకెళ్ళిపోతారు. నదిలో లోపలికి తీసుకుని వెళ్ళి బాగా ఎక్కడైతే లోతుగా ఉంటుందో, ఉధృతంగా ప్రవహిస్తూ ఉంటుందో అందులో ఈ శరీరానికి ఒక బరువు ఏదైనా కట్టి ఒక్కసారిగా లోపల పడేసేసి ఆ నీరు వారు తల మీద చల్లుకొని నమస్కరించి వచ్చేస్తారు. అంత లోపల నదిలో నుండి చేపలు, పెద్ద పెద్ద సొర చేపలు ఉంటాయి, తిమింగళాలు కూడా ఉంటాయి, రకరకాల నీటిలో ఉండే జంతువులు, నీటి ప్రాణులు ఉంటాయి. ఏదైనా ఒక శరీరాన్ని నదిలో అంత దూరం తీసుకెళ్ళేసేసి వేసిన తర్వాత అది కూడా తేలడానికి వీలేకుండా బరువు కట్టి వేస్తారు. అది నీళ్ళలో కిందకి వెళుతుంది. నీళ్ళ అడుగులో ఉన్న నీటి జంతువులు వితిన్ మినిట్స్లో, కేవలం కొన్ని నిమిషాల్లో ఆ శరీరాన్ని అవశేషాలు లేకుండా తినేస్తాయి. ఆ విధంగా జలచరాలకు ఈ శరీరాలు ఆహారం అవుతాయి. ఇప్పుడు వీళ్ళు బరువు కట్టి పడవలో తీసుకుని వెళ్ళేసేసి లోపలికి తీసుకుని శరీరాన్ని పడేస్తారో ఆ శరీరము నీళ్లలో తేలడము, నీళ్లు దూషితం అవ్వటము కానీ, నీళ్ళలో ఈ వైరస్లు బ్యాక్టీరియాలు పెరిగిపోవడం కానీ అలాంటిది ఏమీ ఉండదండి. అది అలాగే నీళ్ళలో అడుగు పెడుతుంది. నీళ్ళలో అడుగు భాగాన ఉండే జలచరాలు స్పాట్లో వితిన్ నిమిషాల్లో ఆ శరీరాన్ని తినేస్తాయి. వాటికి ఆహారం అయిపోతుంది ఈ శరీరం. సత్యేంద్రదాస్ స్వామి వారి శరీరాన్ని కూడా అలాగే బరువు కట్టి పడవలో చాలా లోపలికి తీసుకువెళ్ళి సరియు నది ఉధృతంగా ప్రవహించే చోట లోపలికి వదిలేశారు. ఆ శరీరం అలాగే కిందకి వెళ్ళిపోయేసేసి జలచరాలు కొన్ని నిమిషాల్లోనే తినేస్తాయి. అలాగే శరీరాన్ని వాయువుకి, పంచభూతాలలో ఒకటైన వాయువుకి లేదా గాలికి సమర్పించే ఆచారం కూడా మనం ఉత్తర భారతదేశంలో రకరకాల సాంప్రదాయాల్లో చూస్తాం. ఉత్తర భారతదేశంలో ముఖ్యంగా యూపీ వైపున, అలాగే హర్యానా వైపు కూడా, హిమాచల్ ప్రదేశ్ వైపు కూడా హిందువులు అలాగే జైన సాంప్రదాయం పాటించే వాళ్ళు కూడా శరీరము వదిలిపెట్టేసిన తర్వాత ఆ శరీరాన్ని ఏం చేస్తారంటే, మనుషులు ఎవ్వరు తిరగని నిర్మానుష్యమైన కొండలు ఉంటాయి చూసారు, ఆ కొండలపైకి తీసుకెళ్ళి కొండ రాళ్లపైన విడిచిపెట్టేసి వచ్చేస్తారు. కొండ రాళ్లపైన మనుషులు బాట ఏమి సరిగ్గా ఉండదు, నిర్మానుష్యంగా ఎవ్వరూ పోరు. కొండల మీద ఉంటాయి శ్మశానాలు, దానికి కూడా శ్మశానం అనే పేరు. ఆ పెద్ద పెద్ద కొండ రాళ్ల పైన ఈ శరీరాన్ని అక్కడ పెడేసి నమస్కరించుకుని వచ్చేస్తారు. ఆ శరీరం అక్కడ ఆ గాలికి ఎండకి ఎండుతూ ఉంటుంది. కొద్ది నిమిషాల్లోనే పెద్ద పెద్ద రాబందులు, పెద్ద పెద్ద పక్షులు, ఈ పీక్కు తినే పెద్ద ముక్కులు కలిగిన పక్షులు ఏమైతే ఉంటాయో ఆ పక్షులు, డేగలు, రాబందులు వచ్చి కొద్ది నిమిషాల్లోనే ఆ శరీరాన్ని శుభ్రంగా తినేస్తాయి. ఆ పక్షులు ఆ శరీరాన్ని తినేంత వరకు కూడా గాలి, ఆ గాలికి పడేస్తారు. ఆ పైన కొండ పైన, ఎత్తైన కొండ మీద బాగా గాలి కొడుతూ ఉంటుంది కాబట్టి శరీరాన్ని ఆ కొండ పైన విడిచేస్తారు. గాలికి వాయువుకి ఆహుతి చేస్తాం అని నమస్కరించుకొని వచ్చేస్తారు. పక్షులు తినేసేంత వరకు ఆ గాలికి ఎండుతూ ఉంటుంది ఆ శరీరం. పెద్ద ముక్కులున్న రాబందులు, డేగలు లాంటి పక్షులు వచ్చేసి ఆ శరీరాన్ని శుభ్రంగా గంట లోపలే కంప్లీట్గా తినేస్తాయి. ఆ విధంగా ఈ శరీరం ఆ పక్షులకు ఆహారం అవుతుంది. అలాగే ఇంకొకటి ఆకాశము, పంచభూతాలలో ఒకటి ఆకాశం. ఇంతకు ముందు చెప్పిన ఈ నాలుగు ప్రక్రియల్లో మీరేమి చేసినా కూడా అది ఆకాశానికే చేరుతుంది. మనలో ఆకాశము శబ్దము రూపంలో ఉంటుంది. ఈ శబ్దం ఆగిపోయిందంటే ఏమిటి? ఆకాశం అనే భూతము శరీరం నుండి వెళ్ళిపోయినట్లే. అగ్నికి ఆహుతి చేసినా, జలంలో వేసినా, కొండ మీద పెట్టినా, నీళ్ళలో వేసిన వాయువు ఆకాశానికే చేర్చుతుంది. ఎవరైనా సరే ఊర్ధ్వానికి ఎగిరిపోయే వాళ్ళే కదా. కాబట్టి ఈ దహనం కానివ్వండి, లేదంటే అంతిమ యాత్ర, అంతిమ సంస్కారాలు ఏమైనా సరే చేసే పద్ధతిలో కరెక్ట్గా ఏ విధంగా పెద్దలు ఏర్పరిచారో, శాస్త్రం ఏ విధంగా అనుమతి ఇచ్చిందో ఆ విధంగా చేయడం వలన ఏ ఇబ్బంది ఉండదు. ఏ విధంగా బ్యాక్టీరియాలు లేదంటే రోగాలు ఇవన్నీ కూడా వ్యాపించవు. తెలిసి తెలియక అజ్ఞానంతో ఏదో పిచ్చి పిచ్చి పనులు చేయడం మాత్రం తగదు. మనుషులు నదీ తీరాల్లో కూడా మనుషులు తిరిగే చోట, వాళ్ళు స్నానాలు చేసే చోట ఎప్పుడు కూడా శరీరాలను నిమజ్జనం చేయరు. అలా ఎవరైనా చేస్తున్నారంటే తెలుసు తెలియక అజ్ఞానంతో చేస్తున్నట్లే. అలా ఎవరైనా చేస్తే నీళ్లు పొల్యూట్ అయిపోతాయి ఖచ్చితంగా. చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కూడా భయపడతారు ఖచ్చితంగా. అలాంటివి ఇప్పుడు ప్రభుత్వం కూడా అనుమతించడం లేదు ఉత్తర దేశంలో. అదేమైనా మన శరీరం పంచభూతాలతో నిర్మితమైనది. పంచభూతాల మధ్యలోనే మన మనుగడ. శరీరం వదిలినా కూడా పంచభూతాల్లోనే కలిసిపోతాము. ఇది భారతీయ సనాతన ధర్మంలో ప్రత్యేకత. మనం ఈ విషయాన్ని త్రికరణ శుద్ధిగా నమ్ముతున్నాము. అదంటే విషయము చక్కగా మీకు ఈ వీడియో అర్థమైందని భావిస్తున్నాను. మీ అమూల్యమైన అభిప్రాయాలు కామెంట్ సెక్షన్లో తెలియజేయగలరు. సత్యమేవ జయతే, ధర్మో రక్షతి రక్షితః. జై శ్రీరామ్. కృష్ణార్పణం.